కాశీపట్నం సెంటర్ అండి ఇది. కాశీపట్నం సెంటర్ ఇది. సో ఇలా ఎస్కోట అరకు వెళ్ళే రోడ్డు అండి. ఇక్కడ నుంచి అరకు 40 km వస్తుందండి. 40 km Araku ఇది. ఇది సెంటర్ అండి ఇది. అరకు వెళ్ళేది, ఇలా వెంకటేశ్వర గుడికి వెళ్ళే సెంటర్ ఇది. మంచి సెంటర్ అండి ఇది. ఇది 200 అడుగుల రోడ్డు అండి ఇది. ఫ్యూచర్లో 200 ఫీట్ రోడ్ ఇది.
ట్రైన్ అరకు ట్రైన్ ఈ కొండలోనే ఉంటుంది.
ట్రైనా?
ఈ కొండలో ఉంది.
ట్రైన్ ఉందా?
ఆ కొండలో ట్రైన్ ఉంటుంది. ఈ ట్రైన్ అంటే 2 అవుతుంది, ట్రైన్ ఉంటుంది.
ఇది సిమెంట్ రోడ్డు, గజపతినగర్ రోడ్ ఇది. గజపతినగర్ రోడ్డుకి వెళ్తుంది, 60 ఫీట్ రోడ్.
ఏ తుప్పలో కూర్చున్నాడు, ఏ చెట్టు, ఏ చెట్టు, ఏ చెట్టు కింద.
G8.
రాజుగారి దగ్గర గోడ కట్టేస్తుంది. చిమురుపల్లి ఊరు ఉంది.
ఎన్ని లేఅవుట్లు, ఎన్ని లేఅవుట్ బోర్డ్స్, ఇవన్నీ లేఅవుట్లు.
లోపల చిమురుపల్లి ఊరు ఉందండి.
ఆహా, లోపల రైల్వే స్టేషనా?
అక్కడ రైల్వే స్టేషన్ ఉంది. ఆ కొండకి ఈ కొండకి బొక్కెట్టినట్టు కనపడతాయి. సగం పెంచి నరికెత్తే ఈ పక్క ఈ పక్క కలిపి రైల్వే స్టేషన్ 500 అడుగులు ఎత్తులో ఉంటుంది రైల్వే స్టేషన్. నందకోట అని లోపల లేఅవుట్ ఉంది.
లోపల లేఅవుట్
ఇదంతా జిరాయితీ అంటే లేఅవుట్ సైట్ అది. ఈ సైట్ అలా వాటర్ ట్యాంక్ కట్టింది.
రిసార్ట్స్, ఇదే రిసార్ట్స్. 100 ఎకరాల లేఅవుట్ ఇది. కిందకి ఇలా లేఅవుట్, కూడా లేఅవుట్.
డిటిపిసి బ్రిడ్జి లేదు. ఒక 2 నెలల క్రితం కట్టారు బ్రిడ్జి. వర్షం వస్తే ఆగి ఒక అరగంట ఆగి వెళ్ళవలసి వచ్చింది నీడికి. కొట్టుకుపోతాం లేదంటే అది. ఇది అవుట్లెట్కి ఇచ్చేస్తుంది. దీని పేపర్ కానీ మన దగ్గర ఉంది. మన డైరెక్ట్ పార్టీ ఫ్రెండే ఓనర్.
గుమ్మకోట అండి ఇది. గుమ్మకోట అరకు వెళ్ళే రోడ్లో 5 ఎకరాలండి. ఇలా ల్యాండ్ ఫర్ సేల్ అండి ఇది. ఈ రోడ్డు కానుకుని ఇలా 5 ఎకరాలు, ఎకరం 23 లక్షలు చెప్తున్నారండి పంచాయతీ. మన ఏంటంటే జిరాయితీ ఇది అరకు మొత్తం అరకు వెళ్ళే రోడ్ అండి ఇది. సో ఇలా గుమ్మకోట ఈ తారు రోడ్ని ఆనుకొని ఇది 60 ఫీట్ రోడ్ అండి. ఇది 60 అడుగుల రోడ్. ఇది 60 ఫీట్ రోడ్ని ఆనుకొని సో ఇదిలా 5 ఎకరాలు ఫర్ సేల్, ఎకరం 23 లక్షలు మాత్రమే, గుమ్మకోట. సో ఇది మీరు లేఅవుట్ వేసుకున్నా బాగుంటుంది, ఫ్యూచర్లో లేఅవుట్ అయినా బాగుంటుందండి. ఇది మంచి లేఅవుట్. ఈ ముందు అన్ని లేఅవుట్స్ ఉన్నాయి, మొత్తం ఫ్రంట్ నైన్ చాలా లేఅవుట్లు ఉన్నాయి, రెస్టారెంట్స్ ఉన్నాయి, సో రిసార్ట్స్ ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. ఇలా గుమ్మకోట. సో 5 ఎకరాలు ఇది జిరాయితీ, పక్క జిరాయితీ ల్యాండ్ అండి. ఇది మీకు రిజిస్ట్రేషన్ అవుతుంది, ఇది పక్క రిజిస్ట్రేషన్ అవుతుందండి. ఇది అరకెళ్ళే రోడ్లో క్లాస్ ఏరియా, మంచి ఏరియా. 5 ఎకరాలు 23 లక్షలు చెప్తున్నారు ఫైనల్గా. 5 ఎకరాలు ఏమన్నా ఇన్వెస్ట్మెంట్ చేసుకున్నా బాగుంటుంది ఫ్యూచర్లో. ఇది లేఅవుట్ వేసుకున్నా, రిసార్ట్స్ కట్టుకున్నా, రిసార్ట్స్ కానీ లేఅవుట్ వేసుకున్నా సో దేనికైనా బాగుంటుందండి. ఇది ముందునే పెద్ద లేఅవుట్ ఒకటి ఉంది, తర్వాత గెస్ట్ హౌస్ ఒకటి ఉంది, ఆ పక్కనే రిసార్ట్స్ కూడా ఉన్నాయండి. ఇలా 5 ఎకరాలు ఫర్ సేల్, మంచి ల్యాండ్, 23 లక్షలు చెప్తున్నారు, గుమ్మకోట.
జూమ్ చేసి రైల్వే స్టేషన్ చూపించు. అదో రైల్వే స్టేషన్.
ఓకే, ఇది ఇలా రైల్వే స్టేషన్ అనేది, ఆ పైన ఉన్న రైల్వే స్టేషన్ అది, అలా పైన రైల్వే స్టేషన్, ఆ కొండకి మధ్యలో రైల్వే స్టేషన్ అనేది ఇలాగా.
ఆ కొండలోకి ఈ కొండలోకి మధ్యలో
అక్కడ రైల్వే స్టేషన్ ఉందండి పైన. రైల్వే స్టేషన్ ఇల్లు ఏమున్నాయి పైన చూడండి, ఇల్లులు ఏమున్నాయి పైన. ఆ కొండ మధ్య నుంచి ఇలా రైల్వే స్టేషన్ ఉందండి, ఆ రైల్వే స్టేషన్. సో ముందున కూడా చాలామంది లేఅవుట్లు ఉన్నాయండి, ముందు లేఅవుట్స్ ఉన్నాయి. మంచి ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు అండి, మంచి క్లాస్ ఏరియా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. చాలా తక్కువ రేటు, 23 లక్షలు చాలా తక్కువ అండి. 5 ఎకరాలకి కోటి రూపాయలు చిల్లర అవుతుంది అంతే. మంచి ఏరియా, క్లాస్ ఏరియా, ఫ్యూచర్లో మీకు చాలా బాగుంటుంది. రిసార్ట్స్ కానీ సంథింగ్ లేఅవుట్ వేసుకున్నా బాగుంటుందండి. ఇది క్లాస్ ఏరియా. పైన రైల్వే స్టేషన్ ఉందండి, కొండపైన పక్కనే రైల్వే స్టేషన్ అండి. ఇది రైల్వే స్టేషన్ ఉంది, కింద క్లాస్ ఏరియా. ఇలా లేఅవుట్, ఇదంతా లేఅవుట్. లేఅవుట్ ఇది.
5 లేఅవుట్
లోపల
లోపల.
ఇవన్నీ లేఅవుట్లు.
ఈ లోపల 6 లేఅవుట్లు ఉన్నాయి లోపల.
ఆహా, ఇది లేఅవుట్.
ఇది లేఅవుట్.
ఇది లాగండి ఇది రోడ్డు. సో ఈ వెనకదల బ్యాక్ సైడ్ ఒక 15 ఎకరాలు ఉందండి. 15 ఎకరాలు సేల్. ఇలా 40 ఫీట్ రోడ్ ఇస్తారండి లోపలికి. ఇలా 40 ఫీట్ రోడ్ ఇస్తారు లోపలికి. సో ఇదిలాగా 34 ఎకరాలు వస్తుందండి. ఇలా 34 ఎకరాలు వస్తుంది. టేకు మొక్కలు, ఈ మామిడి మొక్కలు, జిరాతీ ల్యాండ్ అండి ఇది. జిరాతీ ల్యాండ్ 34 ఎకరాలు వస్తుంది. 34 ఎకరాలు 25 లక్షలు చెప్తున్నారండి ఎకరం. 25 లక్షలు ఫైనల్గా. ఇలా రోడ్ 40 ఫీట్ రోడ్ వేసేస్తారండి. ఇలాగా లేఅవుట్ బాగుంటుంది మీకు ఫ్యూచర్లో. 34 ఎకరాలు వస్తుంది ఇలాగా మొత్తం అంతా. ఇలాగా టేకు మొక్కలు, మామిడి మొక్కలు కలిపి ఇలా మొత్తం కలిపిస్తారు. 34 ఎకరాలు 25 లక్షలు చెప్తున్నారు ఫైనల్గా. ఇలా గుమ్మకోట. ఇది ఒక రెడ్డి గారిదండి మొత్తం సైట్ అంతా. సో ఇలా ఆ తార్ రోడ్ నుంచి, అక్కడ కనిపించే తార్ రోడ్ నుంచి ఇలా 40 ఫీట్ రోడ్ వేసి ఇలా 34 ఎకరాలు ఇస్తారండి. ఇది 25 లక్షల ఫైనల్గా. ఆ టేకు మొక్కలు, మామిడి మొక్కలు అన్నీ కలిపి ఇలా. ఓకే, మొత్తం తుప్పలు నరికించారండి. అవన్నీ నరికిస్తారు. తుప్పలు నరికి క్లీన్ చేసి ఇస్తారు మనకి. మొత్తం సైట్ అంతా క్లీన్ చేసి నీట్గా తయారు చేసి లేఅవుట్కి అయితే ఇస్తారు. మొత్తం ఇలా జరతీ ల్యాండ్ అండి, పక్క జరతీ ల్యాండ్ రిజిస్ట్రేషన్ అవుతుందండి, రిజిస్ట్రేషన్ అవుతుంది. గుమ్మకోట ఆరుకెళ్ళే రోడ్డు.